కొంతమంది గుర్తింపు కోసం శక్తికి మించి సెల్ ఫోన్లు కొంటారు, శక్తికి మించి బైకులు కొంటారు, శక్తికి మించి కార్లు కొంటారు, శక్తికి మించి ఖరీదైనటువంటి బట్టలు కొంటారు, శక్తికి మించి ఖరీదైన వస్తువులు కొంటారు. దేనికోసం చెప్పండి? గుర్తింపు కోసం. గుర్తింపు కోసం. మళ్ళా చెప్తున్నా, నువ్వు నేను దేవుని సంతానముగా, దేవుని వారసులముగా దేవుడే గుర్తించినప్పుడు ఈ లోకంలో ఎవడు గుర్తించినా గుర్తించకపోయినా అదేంటో చెప్పండి, లెక్కలోకి రానే రాదో. మర్చిపోకండి. సరే, మీరు ఫోన్ చేస్తే లోకల్గా ఉన్న ఎమ్మెల్యే వెంటనే ఫోన్ ఎత్తుతాడా? మనలో అనమాట ఎత్తకపోవచ్చు. మీరు ఫోన్ చేస్తే వెంటనే ఎంపీ గారు ఎత్తుతారా? ఎత్తకపోవచ్చు. మీరు ఫోన్ చేస్తే చీఫ్ మినిస్టర్ గారు ఎత్తుతారా ఫోను? ఎత్తకపోవచ్చు. ఒకవేళ ఎమ్మెల్యే గారు మీ ఫోన్ చేస్తే ఎత్తారనుకోండి, మీరు చాలా గొప్ప కదా, చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అండి, ఆయన ఫోన్ చేస్తే డైరెక్ట్గా ఎమ్మెల్యే గారు ఫోన్ ఎత్తేస్తారండి. అబ్బా, ఎంపీ గారు ఎత్తితే ఇంకా ఇన్ఫ్లుయెన్స్. నువ్వు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే సీఎం గారే ఫోన్ ఎత్తారనుకోండి, నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు. సరే, నువ్వు కానీ దేవునితో మాట్లాడాలని చెప్పి నువ్వు ఫోన్ చేస్తే దేవుడు మాట్లాడతాడా? మాట్లాడ్డా? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇప్పుడు చెప్పండి మీ ఇన్ఫ్లుయెన్స్ ఏంటో. మీకు ఏమైనా అర్థమైందా? నువ్వు నేను ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ అయ్యా అంటే, ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ అంటే అర్థం చేసుకోండి. మనం మాట్లాడితే దేవుడు వింటాడు. నేను బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడాను. ఏ రోజైనా ప్రభు చెప్పాడా నీకు? చెప్పలేదే. నువ్వు ఫోన్ చేసినప్పుడు, అనగా నువ్వు దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడైనా లైన్స్ బిజీ అనిపించిందా? లైన్స్ బిజీగా లేదే. నువ్వు ఫోన్ చేసినప్పుడు, మీరు ఫోన్ చేసినటువంటి దేవుడు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉన్నాడు అని చెప్పి వచ్చిందా మీకు? రాలేదే. నువ్వు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాకి వెళ్ళొచ్చేమో కానీ నా దేవుడు మాత్రం ఎప్పుడు అందుబాటులోనే ఉంటాడో. ఒక్కసారి అర్థం చేసుకో. నువ్వు పేదవాడివి కావచ్చు, చదువు సంధ్య లేని వాడివి కావచ్చు, అందము చందము లేని వాడివి కావచ్చు, ధనఘనతలు నీకు లేకపోవచ్చు, పేరు ప్రఖ్యాతులు నీకు లేకపోవచ్చు. నీకు నాకు దేవుడిచ్చిన గొప్ప ధన్యత ఏమిటంటే, నువ్వు నాకు ఫోన్ చేస్తే ఎంత బిజీగా ఉన్నా సరే మాట్లాడతా అని దేవుడు మనకు 50వ కీర్తన 15వ వచనంలో నెంబర్ ఇచ్చేశాడు మనకి. దేవుడికి మీరు ఫోన్ చేయాలంటే నెంబర్ తెలుసా మీకేంటో? 5015 5015. ఏమిటది? ఆపత్కాలమున నీవు నాకు మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. అంటే అర్థం ఏమిటి? ఖచ్చితంగా నేను నీకు జవాబు ఇస్తా. అర్థమైందా మన ఇన్ఫ్లుయెన్స్ ఏమిటో? మన చుట్టూ ఉన్నటువంటి అధికారులు మనకున్న సమస్యలు తీర్చలేకపోవచ్చు, అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ మనం ప్రార్థన చేస్తే వినే దేవుడు ఉన్నాడు. మనకున్న ప్రతి సమస్యను సమయానుకూలంగా తీర్చగలిగిన మహా గొప్ప శక్తి కలిగిన దేవుడు మనకున్నాడు. ఇంతకంటే గొప్ప భాగ్యం ఏం చెప్పండి? కొన్ని సందర్భాల్లో కొంతమంది నా దగ్గరకు వచ్చి అంటారు, అయ్యా నాకు ఎవ్వరూ లేరయ్యా, నా తరఫున మాట్లాడే వాళ్ళు ఎవరు లేరయ్యా, నా తరఫున ఫైట్ చేసే వాళ్ళు ఎవరు లేరయ్యా అని అంటూ ఉంటారు. ఎవరు లేకపోవడం ఏంటి చెప్పండి? ఎవరు లేకపోవడం ఏమిటి? ప్రపంచాన్ని సృష్టించిన మహా గొప్ప దేవుడే నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా వింటాడు. అద్భుతము అద్భుతంగానే చేస్తాడు. ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోకండి. ఎప్పుడు ఎప్పుడు కూడా అనకండి నాకెవ్వరు లేరు, నేనున్నానుగా అంటాడు. ప్రశ్న, ప్రపంచమంతా నీకు తోడుగా ఉంది, దేవుడు నీకు తోడుగా లేడు, ఇది గొప్ప అంటారా? ప్రపంచమంతా నిన్ను విడిచిపెట్టేసింది, దేవుడు మాత్రం నీకు తోడుగా ఉన్నాడు, ఇది గొప్ప అంటారా? ఏదో చెప్పండి, గట్టి చెప్పండి. ప్రపంచమంతా నీకు తోడుగా ఉండి దేవుడు నీకు తోడుగా లేకపోతే నీ జీవితం సున్నా. ప్రపంచమంతా నిన్ను విడిచిపెట్టేసిన దేవుడు నీకు తోడుగా ఉంటే నీ జీవితం మిన్న. ఈ వాస్తవాన్ని అసలు మర్చిపోకండి. గుర్తింపు కోసం ప్రాకులాడకండి. తగ్గింపు జీవితాన్ని కలిగి జీవించండి. చెల్లింపు ఏంటది? మనం సాధారణంగా విందు కావచ్చు, పెళ్లి కావచ్చు, ఇంపార్టెంట్ పర్సన్స్ని మనం పిలుస్తాం. ఎవరా ఇంపార్టెంట్ పర్సన్స్ అంటే మనం పిలిస్తే వచ్చేవాళ్ళు, మనల్ని పిలిచేవారు, వారినే పిలుచుకుంటాం మనం. దేవుడు అంటున్నాడు, నువ్వు పిలిచావు, వాళ్ళు పిలిచారు. ఏంటంట? ఇచ్చా పుచ్చుకున్నావు. ఈ ఇచ్చి పుచ్చుకునే వ్యవహారం పరలోకంలో ఉపయోగం లేదు. ఎవరిని పిలవాలంటే నిన్ను మరలా పిలవలేని వారిని పిలువు. ఎవరికి సహాయం చేయాలంటే తిరిగి నీకు సహాయము చేయలేని వారికి సహాయం చేయి. మనిషి తత్వం ఏమిటంటే రూపాయి ఇచ్చి, క్షమించారు, రూపాయి ఇవ్వాలంటే తిరిగి 2 రూపాయలు వస్తుందా రాదా ఆలోచించే ఇస్తాడు. అది సహాయం కాదు. తిరిగి పొందుకోవాలి అనే ఉద్దేశంతో నువ్వు చేసేది సహాయము కానే కాదు. పాపం తిరిగి ఇవ్వలేడు, కష్టంలో ఉన్నాడు అని చెప్పి నువ్వు ఇచ్చేది సహాయం. రోడ్డు పక్కన భిక్షగాళ్ళు ఉంటారు, వారికి మీరు అన్నం పెట్టినా, వారికి మీరు ధర్మం చేసినా ఏ దృష్టితో చేస్తున్నారు మీరు? అతడు తిరిగి ఇవ్వలేడు అనే దృష్టితోనే మీరు చేస్తున్నారు. సో దేవుడు ఏమంటున్నాడంటే ఇది మీరు చేయండి. ఏది చేయమంటున్నాడు? తిరిగి పొందుకోలేని సహాయం చేయండి. అప్పుడు పరలోకంలో మీ ఐశ్వర్యము అధికమవుతుంది. మానవ సహజం ఏమిటంటే, సహజం ఇంతే కదండి, మనం పక్కింటి కూర పంపిస్తాం, వంకాయ కర్రీ చేసుకున్నారు, మీరు ఆ కర్రీ పక్కింటి వాళ్ళకి, వదినా నేను వంకాయ కర్రీ చేశాను వదినా, చాలా టేస్టీగా చేస్తాను వదినా అని చెప్పి నువ్వు వంకాయ కర్రీ పంపించావు. వాళ్ళేమో చికెన్ కర్రీ చేసుకున్నారు, స్మెల్ ఏమో గుమగుమ గుమగుమ గుమగుమలు ఆడిపోతా ఉంది. నీ మనసులో తాపత్రయం పెరిగిపోతా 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 ఉంది. ఎందుకు తాపత్రయం పెరుగుతుంది? నేను వంకాయ కర్రీ ఇచ్చా కదా, ఇప్పుడు చికెన్ కర్రీ ఇస్తుందా ఇవ్వదా, ఇస్తుందా ఇవ్వదా, ఇస్తుందా ఇవ్వదా, ఇస్తుందా ఇవ్వదా, కిటికీ సగం తీస్తావు చూస్తా ఇస్తుందా ఇవ్వదా, 2 కిటికీలు తీస్తావు ఇస్తుందా ఇవ్వదా, అస్తమానం బయటకు వస్తూ ఉంటావు చూస్తా ఉంటా ఇస్తుందా ఇవ్వదా. పొరపాటున నువ్వు గంట సేపు వెయిట్ చేసినా సరే అటు నుంచి ఏ పిలుపు లేదనుకోండి, పనికి మళ్ళీ ఇంటి దున్నపోద్ది, శుభ్రంగా నా వంకాయ కర్రీ మొత్తం పట్టి తినేసింది కానీ చికెన్ కర్రీ చేసుకుంది కానీ నాకు మాత్రం ఏం పెట్టలేదు, దీని సంగతి చూస్తా నాకు అంటే అర్థం ఏమిటి? నీ బుద్ధి సరైనది కాదు. ఎందుకు నువ్వు వంకాయ కర్రీ పంపించావంటే అక్కడి నుంచి ఏదో ఒక కర్రీ మనకు వస్తుందని చెప్పి. ఇది మనుషుల యొక్క తత్వం అండి. అందుకు ఒక చక్కని పాటను చూసారా? నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నవలన ఫలము కోరు, ఆహా నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం భేమి లేక. ఎంత అద్భుతమైన మాట అండి అది. నా వంటి నరుడు ఒకడు నన్ను ఒకవేళ ప్రేమిస్తే నా దగ్గర నుంచి ఏదో ఒకటి కోరుకుంటాడు. కానీ నీలాంటి మహాపుణ్యాత్ముడు నాలాంటి పాపిష్టి దగ్గర నుంచి ఏమీ కోరుకుండానే నీ ప్రేమంతా నాకు ఇచ్చేసావు, చూపించేశావు, నీ ప్రాణాన్నే నాకు ఇచ్చేసావు. యేసో నన్ను ప్రేమించినావు, పాపినైన నన్ను ప్రేమించావు. ఎంత అద్భుతమైన సాంగ్ అండి. ఈ సాంగ్ నా జీవితంలో ఎప్పుడు పాడినా ఏడవకుండా మాత్రం నేను పాడలా. కారణం తెలుసా? ఆ పాట పాడుతున్నప్పుడు ఖచ్చితంగా క్రీస్తు ప్రేమ ఎంత గొప్పదో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. పాటలు పాడుతున్నప్పుడు కొన్నిసార్లు నా కళ్ళల్లోంచి కన్నీళ్ళు వస్తాయి. కారణం తెలుసా? నా దేవుడు నన్ను ఎంత ప్రేమించాడో, ఆ ప్రేమను చూపించడానికి శిలువలో ఎంతగా బాధపరించాడో. ఎప్పుడైనా సరే మీరు పాటలు పాడుతున్నప్పుడు ఉజ్జీవంగా చప్పట్లు కొట్టేసి ఊగిపోయి దానికన్నా యేసయ్య ప్రేమను తలుచుకొని ఒక చుక్క కన్నీళ్లు కార్చటమే అద్భుతమైన ఆరాధన. మర్చిపోకండి. ఎప్పుడు ఎవరికి భోజనం పెట్టినా ఆశించకండి. ఎప్పుడు ఎవరికి సహాయం చేసినా తిరిగి ఆశించకండి. ఒకవేళ వాళ్ళు తిరిగి నీకు ఇచ్చేశారనుకోండి, పరలోకంలో నీకు ఆశీర్వాదము రానే రాదు. ఈ విషయాన్ని అసలు మర్చిపోకండి.